Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare
Swami Swami Swami.
నేను పూర్ణ ఇప్పుడు ఆఖరి ఘట్టం అండి యజ్ఞంలో, నరసింహ యజ్ఞంలో. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే శిష్యతే. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగత్ గోవిందాయ నమో నమః. నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇట్రా
పూల సేవ చేస్తున్నాను ఎవ్రీడే.
మేడం ఇటు సార్, ఇటు సార్. ఓకే సార్, మీరు కూడా కొద్దిగా క్లోజ్.
రైట్.
చదవండి ఒకరోజు.
బ్రదర్ ఇటు చూడండి మేడం. మేడం ఇటు చూడండి మేడం.
అంతే ఉంది.
సార్ ఇటు చూడండి సార్.
ఒక్క నిమిషం. రామ్ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
సార్ ఇటు చూడండి సార్.
హరే రామ్ హరే కృష్ణ హరే రామ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నరసింహస్వామి యజ్ఞం జరిగితే గురుదేవులు ఆహ్వానించడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. యజ్ఞంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. పూర్ణాహుతి సందర్భంగా ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదం నాకు లభించింది. చాలా ఆనందంగా ఉంది. నరసింహస్వామి యజ్ఞం ప్రతి శనివారం కూడా మనం చేపట్టిన ఈ యొక్క టెంపుల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది నిర్విరామంగా జరగాలి, ఏ ఆటంకం లేకుండా జరగాలి అనే ఒక సత్సంకల్పంతో యజ్ఞాన్ని ప్రతి శనివారం జరుపుకోవడం మనందరికీ తెలిసింది. అయితే అందులో భాగంగా ఈరోజు నాకు ఒక ఆహ్వానం, పూర్ణాహుతి సందర్భంగా ఆహ్వానించడం, అదేవిధంగా శ్రీకృష్ణ భగవద్గీత డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం, భక్తులందరికీ ఆ కృష్ణుడి కృపని అందించడం జరిగింది. అనంతశేష టెంపుల్ ఏదైతే పూనుకున్నారో మన ఇస్కాన్ వారు, ఆ రోజు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారితో మేమందరం కూడా పాల్గొని ఆ యొక్క ప్రతిష్టకి అందరం విచ్చేయడం జరిగింది. ఈ యొక్క టెంపుల్ ఎక్కడా కూడా ఆగకుండా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుడు దానికి శక్తిని ఇవ్వాలి అని చెప్పి మనందరికీ నేను కోరుకుంటున్నాను. అయితే ఈ సందర్భంలో అనుకోని కొన్ని ఒక మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, లేదంటే మరి ఇంకేదైనా ఉద్దేశపూర్వకంగా దీన్ని చిత్రీకరించిన విధి విధానం కావచ్చు. ఈరోజు యావత్ గుంటూరు జిల్లా మొత్తం కూడా ఏదో ఒక ప్రచారం జరగడం, దానికోసమనే ఈరోజు గురువు గారు ఒక క్లారిఫికేషన్గా కావచ్చు, లేదంటే ఒక ఆశీర్వాదంగా కావచ్చు, నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఆయన ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలిచారు. సో ఖచ్చితంగా అది ఆయన మాటల్లో మీరు విని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
ముందుగా ఒక ఎదుగుతున్న క్రమంలో కొత్తగా వస్తున్నప్పుడు రాజకీయాల్లో ఏది ఏమైనప్పటికీ కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అనేక సమస్యలు ఉన్నప్పటికీ కొన్ని సమస్యలు 20-30 నిమిషాల పాటు ఒక వాగ్వాదంలోకి దిగి, అటు కమ్యూనికేషన్ గ్యాప్ అయి ఉండొచ్చు, లాంగ్వేజ్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, కారణాలు వాళ్ళు గురుజీ చెప్పినట్టు వాళ్ళు హై యాస్పిరేషన్తో ఉండుండొచ్చు. Whatever the reason is, ఒక 20 నిమిషాల పాటు వాగ్వాదంలోకి వెళ్ళినప్పుడు లాస్ట్ స్టేజ్ ఆఫ్ 30 సెకండ్స్ని క్యాప్చర్ చేయడం, దాన్ని మాత్రమే ప్రాజెక్ట్ చేస్తూ స్క్రోల్ చేయడం వెనక ఉద్దేశాలు ఏంటో నాకు తెలీదు. కానీ వారికి కేవలం పక్కన ఏర్పాటు చేస్తాను, నేనే స్వయంగా మీకు హెల్ప్ చేస్తాను, ఇది పద్ధతి కాదు అని చెప్పడం జరిగిందే తప్ప అసలు ప్రచారం చేయకూడదు, మీరు ఇది ఇలా చేయకూడదు అన్న చెప్పిన మాటలు ఎక్కడా కూడా ఇలాంటి పద్ధతి అయితే చేయొద్దు అని చెప్పడమే జరిగింది తప్ప అసలు మీరు చేస్తున్నదే తప్పు, మీరు హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళకూడదు అనే పిచ్చి మాటలు మాట్లాడిన పరిస్థితి ఎక్కడా కూడా. అయితే ఈరోజు దాన్ని ఆ విధంగా చిత్రీకరించి అన్నెసెసరీగా అటు ఇస్కాన్ వారిని ఇటు నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి తీసుకొచ్చారు. రెండో ప్రశ్న, అందరినీ మీరు ప్రశ్నిస్తారా ఇదే విధంగా? సెక్యులర్ సెక్యులర్ అని హిందూయిజాన్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారేంటి అని కొంతమంది. 100కు 100% సొసైటీలో ఎవరు ఏ విధంగా ఉన్నా, ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఎలా ఉన్నా నేను క్వశ్చన్ చేస్తాను. నా కంట్లో పడిన ప్రతి అంశాన్ని నేను క్వశ్చన్ చేస్తాను. ఈరోజు ట్రాఫిక్ జాముల దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మనం బెగ్గర్స్ని కానివ్వండి లేదా అదర్ యాక్టివిటీస్ని జరుపుతూ ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తాను. మీరు కనుక్కోవచ్చు, గుంటూరు పశ్చిమకు వచ్చి ట్రాఫిక్ సిఐ గారిని మీరు కనుక్కోవచ్చు, వారికి నేను దిశానిర్దేశం చేశానా లేదా అన్నది మీరు కనుక్కోండి. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క యాచకులు కానివ్వండి, మరి ఏ ఇతరత్ర వాళ్ళు ప్యాసింజర్స్ని ఇబ్బంది పెట్టకూడదు. ఒక ధర్మమా లేకపోతే ఇంకొకటా అన్నది ఇక్కడ సమస్య కాదు. ఇబ్బందికరంగా ఎవరున్నా కూడా ప్రశ్నిస్తాను. అండ్ నా మర్యాద గురించి లేదంటే నేను ఇచ్చే మర్యాద గురించి చాలామంది క్వశ్చన్ వేస్తారు. ఇక్కడ గురువులు ఉన్నారు, మీరు గమనించవచ్చు, వారిని అడగచ్చు. ఎప్పుడైనా వారితో నేను అగౌరవంగా కానీ అమర్యాద పూర్వకంగా కానీ ప్రవర్తించాను. గురువులు కాదు, పెద్దలు కాదు, చిన్న పెద్ద, లేదంటే జాతి మత, లేదంటే ధనికుడు పేద, ఇలాంటి ఏ యొక్క అంశాన్ని నా మనసులోకి నేను ఎప్పుడు తీసుకోను. అసలు అంతటి కుసంస్కారిని నేను కాను. చాలా అత్యంత సంస్కారంతో ఒక హిందూ ధర్మాన్ని అత్యంత పవిత్రంగా చిన్నతనం నుంచి పాటిస్తున్న కుటుంబం మాది. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చి ఏ ఒక్కరికి అమర్యాద పూర్వకంగా ఎప్పుడు ప్రవర్తించింది లేదు. అండ్ ఏదైనా ప్రశ్నించాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తాను, అందులో ఎలాంటి సందేహం లేదు, వారు ఎవరైనా ప్రశ్నిస్తాను. కాబట్టి దీన్ని దయచేసి మరొక కోణంలోకి తీసుకొని వెళ్ళి ఒక అన్నెసెసరీ హంగామా చేయకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. అయితే ఏదైతే అండర్స్టాండింగ్ అనేది ఒక మిస్అండర్స్టాండ్ జరిగిందో ఈ విషయంలో, దాన్ని సహృదయంతో ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటాం.